ఒక చిన్న గ్రామంలో సంతం అనే బాగా సంప్రదాయబద్ధంగా జీవించే ఒక పెద్దమ్మ ఉండేది. ఆమె కుమారుడు సురేష్ చదువు కోసం పట్టణానికి వెళ్ళి అక్కడ ఉద్యోగం సంపాదించి ప్రేమలో పడి సుజాత అనే ఒక ఆధునిక ఆలోచనలు కలిగిన అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. సురేష్ సుజాతను పరిచయం చేయడానికి ఇంటికి తీసుకువచ్చాడు. శాంతమ్మ మూడు రోజులు నవ్వలేకపోయింది. కారణం, ఆ కోడలు మంగళసూత్రం పెట్టుకోలేదు, చీర వేసుకోదు, పూజల వల్ల దూరంగా ఉంటుంది, ఇంటి పనులకు ఆసక్తి చూపించదు. ఆమెకు కోపం వచ్చేది, తిట్టేది కాదు, కానీ ప్రతి చిన్న విషయాన్ని విమర్శించేది. ఇవాళ పిల్లలు పెద్దల మాట వినరు. కోడళ్ళు సుజాతకు మొదట్లో చాలా కష్టంగా అనిపించింది. కానీ ఆమె తల్లిదండ్రులు నేర్పినట్లు ఒక విషయాన్ని గట్టిగా పట్టుకుంది. గౌరవం మాటల్లో కాదు, మన పనుల్లో ఉండాలి. సుజాత నెమ్మదిగా అత్తగారికి దగ్గర అవ్వాలనుకుంది. ఆమెకు నచ్చిన వంటలు చేసింది, పాత కథలు అడిగి వినేది, పూజలలో సహాయం చేసేది. ఒకరోజు శాంతమ్మ అనారోగ్యానికి గురైంది. ఆ సమయంలో సురేష్ పని మీద బయటికి వెళ్లాల్సి వచ్చింది. అప్పటికీ సుజాత తనను అమ్మలా చూసుకుంది. మందులిచ్చింది, మసాజ్ చేసింది, ఆమె పడుకునే వరకు కథలు చెప్పింది. ఆమె నిద్ర లేచి చూసిన ప్రతి ఉదయం కోడలే ముందుగా తలబొట్టు పెట్టి మంగళహారతి ఇస్తూ ఉండేది. ఒక సాయంత్రం శాంతమ్మ కన్నీళ్లతో సుజాతని పిలిచింది. నిన్ను అర్థం చేసుకోలేకపోయాను బంగారు, నువ్వు నా కోడలు కాదు, నా అమ్మాయి అని చెప్పింది. అక్కడి నుండి వారి బంధం తల్లి కూతుళ్ల బంధంగా మారిపోయింది. పాత సంప్రదాయాలు, ఆధునిక ఆలోచనలు కలిస్తే అందమైన కుటుంబ బంధం తయారవుతుందని గ్రామంలో అందరికీ చూపించారు.